హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో గోంగూరతో కర్రీ చేశానండి. నోరు చప్పగా ఉన్నప్పుడు కారంగా పుల్లగా తినాలనిపిస్తే ఇలా ఒకసారి చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లో నీళ్లు వేసి ఘాట్లు పెట్టుకున్న 10 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఉడకనివ్వాలి. అది ఉడుకుతున్నప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. గోంగూర ఇలా మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కాసేపు వేగిన తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. కారం పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్న గోంగూరని అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని తాలింపులో గోంగూరని బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారిగానే ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.